తెలుగు ద్వారా హిందీ నేర్చుకుందాం. మనం ప్రతిరోజు తెలుగులో ఈ విధమైన సెంటెన్సెస్ మాట్లాడుకుంటూ ఉంటాం. చూడండి, రమ్మని చెప్పు, తినమని చెప్పు, ఆడమని చెప్పు, వెళ్ళమని చెప్పు, కోప్పడవద్దని చెప్పు, లాక్కోవద్దని చెప్పు. ఓకే, సో ఇలా ఏదైనా ఒక పని చెయ్యమని చెప్పు లేదా చెయ్యొద్దని చెప్పు అని చెప్తూ ఉంటాం కదా. వీటిని హిందీలో ఎలా చెప్తారు అనేది తెలుసుకోబోతున్నాం, చూద్దాం. ఏదైనా ఒక పని చెయ్యమని అని చెప్పడానికి మనం ఆ వర్బ్ ఏదైతే ఉందో ఆ వర్బ్కి కే లియే, కేలియే కానీ అలాగే షార్ట్కట్లో కో కానీ కో కానీ యాడ్ చేస్తూ ఉంటారు. కేలియే కానీ కో కానీ యాడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, రమ్మని చెప్పు అంటే ఆనే కేలియే అని చెప్పొచ్చు, లేదా ఆనేకో అని కూడా చెప్పొచ్చు అనమాట. ఆనే కేలియే లేదా ఆనేకో. ఆనేకో కహో, కెహనా అంటే చెప్పడం, లేదా బోల్నా అని కూడా యూజ్ చేయొచ్చు. ఆనేకో బోలో, ఆనే కేలియే బోలో, లేదా కహో అని కూడా చెప్పొచ్చు. ఆనే కేలియే కహో, ఆనేకో కహో. ఓకే, సో ఈ విధంగా. నెక్స్ట్, తినమని చెప్పు. తినడాన్ని ఖానా అంటాం కదా, ఖానే కేలియే లేదా ఖానేకో అంటే తినమని, కహో చెప్పు, తినమని చెప్పు, ఖానేకో కహో, ఖానే కేలియే కహో. ఓకే, నెక్స్ట్ ఆడమని చెప్పు, ఖేల్నేకో, ఖేల్నేకో లేదా ఖేల్నే కేలియే అంటే ఆడమని, కహో చెప్పు, ఖేల్నే కేలియే కహో, ఖేల్నేకో కహో అంటే ఆడమని చెప్పు, ఆడమని చెప్పు. వెళ్ళమని చెప్పు, జానా అంటే వెళ్ళడం, జానే కేలియే వెళ్ళమని, కహో చెప్పు, జానే కేలియే కహో వెళ్ళమని చెప్పు. నెక్స్ట్ కోప్పడవద్దని చెప్పు. ఓకే, ఇక్కడ వద్దు అని చెప్తున్నాం. పైన సెంటెన్సెస్ అన్నీ కూడా ఏదైనా ఒక పని చేయమని చెప్తున్నాం. ఇక్కడ మాత్రం ఏం చెప్తున్నాం అంటే చూడండి, వద్దు అని చెప్తున్నాం. ఇలా వద్దు అని చెప్పడానికి నా యూస్ చేస్తాం అనమాట. ఓకే, గుస్సా నా కర్నే కేలియే, గుస్సా కర్నే కేలియే అంటే కోప్పడమని, గుస్సా నా కర్నే కేలియే అంటే కోప్పడవద్దని. ఓకే, కహో చెప్పు, గుస్సా నా కర్నే కో కహో, ఓకే, గుస్సా నా కర్నే కేలియే కహో. అలాగే చూడండి నెక్స్ట్, లాక్కోవద్దని చెప్పు. ఓకే, లాక్కోవద్దని చెప్పు, నా ఖీంచనే కేలియే బోలో, నా ఖీంచనే కేలియే బోలో, నా ఖీంచనే కేలియే కహో అంటే అర్థం ఏంటి? లాక్ ఖీంచిన అంటే లాగడం అనమాట, లాక్కోవడం అనమాట. ఓకేనా, నా ఖీంచనే కేలియే కహో అంటే లాక్కోవద్దని చెప్పు. ఇలా తెలుగు ద్వారా అతి సులువుగా హిందీ నేర్చుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటికే చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. అలాగే మీరు హిందీ, ఇంగ్లీష్, తమిళ్ ఈ లాంగ్వేజెస్ రాక ఇబ్బంది పడుతున్నట్టయితే మన ఇన్స్టిట్యూట్లో ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పటికి కొన్ని వేల మందికి టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఓకే, వివరాల కోసం పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much.